హలో ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్లో ఉన్న మీకు లాంగ్ బీన్స్ మొక్కను చూపిస్తాను చూడండి. ఇది బరబాటి అని కూడా అంటారు కదా. ఇది నేను విత్తనం పెట్టలేదు, కానీ మొక్క వస్తే నేను ఇలా పందిరికి ఎక్కించాను. చూసారా ఎంత పైకి పాకిందో చూడండి, ఎంత బాగా వచ్చినాయో బరబాటీస్. మొత్తం పందిరంతా వచ్చినాయి, గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. నేను చూసేటప్పటికి చాలా ఆశ్చర్యపోయాను, చాలా హ్యాపీగా కూడా అనిపించింది అనమాట. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి అనమాట. పూత అయితే చాలా ఎక్కువ వచ్చింది, ఉంటుందా ఉండదా అనుకున్నాను, కానీ మొత్తం అన్నీ పాలినేట్ అయ్యి చక్కగా మనకు లాంగ్ బీన్స్ వచ్చినాయండి. చూడండి చాలా బాగా వచ్చినాయి, గుత్తులు గుత్తులుగా వచ్చినవి. తొందరలో హార్వెస్ట్ కూడా చేద్దాం. ఇలా మనం విత్తనం పెట్టకపోయినా కూడా మనకు కొన్ని మొక్కలు వచ్చి ఆశ్చర్యపరుస్తున్నాయి మన గార్డెన్లో. చూసారా మొత్తం పాదంతా చక్కగా వచ్చినాయి అనమాట. చూడడానికైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారా ఎంత బాగున్నాయో చక్కగా వేలాడుతూ. ఈరోజుకి ఇదే video friends. Thank you for watching.